నేను కష్టపడి సంపాదించిందంతా ఆ కేఫ్ మీద పెట్టాను, ఆ డబ్బు అంతా పోయింది. ఇప్పుడు మళ్ళీ నేను అది సంపాదించాలంటే వన్ ఇయర్ టైం పడుతుంది, అంటే అంత టైం నేను వెయిట్ చేయలేను, నాకు ఇప్పుడే ఆ డబ్బు కావాలని చెప్పి ఆ సింపతి వీడియో చేశాడని నాకైతే అనిపించింది బేసిక్గా నిజం చెప్పాలంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జబర్దస్త్ మహిధర్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సినిమా తాలూకా కంటెంట్ చేస్తూ ఉంటాడు, రివ్యూలను కానివ్వండి, సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తే అప్డేట్ గురించి వివరించడం కానివ్వండి, ఇలా ఓన్లీ సినిమాల గురించి కంటెంట్ చేస్తూ ఉంటాడు ఒక ఛానల్లో. అండ్ అలాగే తనకి ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ట్రెండింగ్ టాపిక్స్ మీద అలాగే యూట్యూబ్ క్రియేటర్స్ మీద ఇలా రకరకాల వీడియోలు ఆ ఛానల్లో చేస్తూ అయితే ఉంటారు. ఇంతకుముందు జబర్దస్త్లో చేశారు, ఆ తర్వాత జబర్దస్త్ నుంచి బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని, అంటే తన ఫేస్ అయితే అందరికీ తెలుసు కాబట్టి ఈజీగా మంచి రీచ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ మించున్నారు తనకి. సో ప్రెసెంట్ మూవీ కంటెంట్ చేసే యూట్యూబర్లో one of the top creator అని చెప్పాలి. వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్స్ అయితే రెండే రెండు ఉంటాయి. ఫస్ట్ వన్ తైవ్యూ అండ్ సెకండ్ వన్ మహిదర్ది. సో ఏంటంటే ఆ మహిధర్ అన్న దగ్గర నుంచి నిన్న నైట్ ఒక వీడియో వచ్చింది, మీ అందరూ చూసే ఉంటారు, నేను కూడా చూశాను. సో చూసాక నాకు ఏమనిపించింది అంటే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, ఎండ వరకు చూడండి, అంటే ఒక క్లారిటీ ఇస్తా. బేసిక్గా తను చెప్పింది ఏంటంటే, వైజాగ్ చిత్రాలయ మాల్లో దర్ఫీ అనే కేఫ్ పెట్టాను, దగ్గర అరవై నుంచి డెబ్బై లక్షల దాకా పెట్టుబడి పెట్టాను. ఆ కేఫ్ అనేది లాస్లో ఉండడం వల్ల ఆ కేఫ్ని నేను ప్రజెంట్ ఆపేశాను. సో ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నాకు ఉన్నది ఒకటే ఒక మార్గం, నా ఛానల్ని అమ్ముకోవడం. అది నాకు అమ్మడం ఇష్టం లేదు, అమ్మినా సరే ఆ తర్వాత యూట్యూబ్లో మళ్ళీ నేను వీడియోలు చేయకూడదనే కండిషన్ ఒకటి ఉంది. సో ఏంటంటే మీరు నాకు సహాయం చేయండి, నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలని చెప్పి ఒక వీడియో నేను రిలీజ్ చేశారు. అయితే ఆ తర్వాత చాలామంది తనకి డబ్బులు పంపించడం కూడా జరిగింది, కొంతమంది అయితే దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇప్పుడు యూట్యూబ్లో తన గురించి చాలా నెగిటివ్ వీడియోలు అనేది వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటి? అసలు మహిధర్ చేసింది కరెక్టా, లేదంటే ఎవరైతే అమౌంట్ పంపిస్తున్నారో వాళ్ళు కరెక్టా, లేదంటే వ్యతిరేకించే వీళ్ళు కరెక్టా? ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో దయచేసి ఈ వీడియోని ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే నాకు చెప్పాలనిపించి చెప్తున్నారు తప్ప బేసిక్గా ఈ టాపిక్ మీద వీడియో చేయాలని కూడా అనుకోలే. కాకపోతే తప్పు ఏంటి, అసలు తప్పు ఎక్కడ జరిగింది, అది మీకు అర్థం అవ్వాలనే చెప్తున్నా. బేసిక్గా మహిధర్ అన్న యూట్యూబ్లో ఆఫ్టర్ జబర్దస్త్ వచ్చి ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని కష్టపడి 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 వన్ మిలియన్ సబ్స్క్రైబర్ దాకా వచ్చి, అండ్ ఒక ఇంటర్వ్యూలో తను చెప్పాడు కూడా, ఎంత సంపాదించారు యూట్యూబ్ మీద ఎప్పటి వరకు అంటే కోటి రూపాయల దాకా సంపాదించానని చెప్పి తనే చెప్పాడు. సో ఆ డబ్బుల్లో హాఫ్ అమౌంట్ని ఆ దర్ఫీ అనే కేఫ్కి పెట్టుబడిగా పెట్టి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ బయట అప్పుగా తీసుకొని పెట్టుబడి పెట్టి ఆ కేఫ్ని రన్ చేయడం అయితే జరిగింది. సో ఆ ప్లేస్ అనేది ఆ కేఫ్కి కరెక్ట్ కాదు, అది వర్కౌట్ కాలేదు, బిజినెస్ ఆపేశాడు కంప్లీట్గా. అండ్ లోపల ఉన్న ఇంటీరియర్ మొత్తం అమ్మేశానని కూడా చెప్పాడు, అమ్మితే పది లక్షలు వచ్చిందని కూడా చెప్పాడు. బట్ ఈ ప్రాబ్లం నుంచి తను బయటికి రావాలని చెప్పి ఆ వీడియో చేయడం అయితే జరిగింది. అయితే తను సబ్స్క్రైబర్స్ని నాకు సహాయం చేయండి అని అడగడం కరెక్టా కాదా అంటే, నిజంగా చెప్పాలంటే అసలు అడగేకూడదు భయ్య. సబ్స్క్రైబర్స్ని డబ్బులు అడగడం అంత దరిద్రమైన పని ఇంకోటి లేదు. ఎందుకు ఇవ్వాలి వాళ్ళు? నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇప్పటి వరకు కష్టపడి టెన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు ఒక కోటి రూపాయలు సంపాదించి ఇంకా ఎదుగుదాం అని చెప్పి నీ ఎదుగుదల కోసం ఒక బిజినెస్ నువ్వు పెట్టుకొని అది లాస్ వచ్చేసరికి అమ్మేసుకొని ఇప్పుడు సబ్స్క్రైబర్లు డబ్బులు ఎందుకు ఇవ్వాలి నీకు? అంటే నీకు లాభం వస్తే సబ్స్క్రైబర్స్కి ఏమైనా ఇస్తావు, నువ్వు తర్వాత ఇవ్వవు కదా. అది నీ నీ ఓన్గా నీ ఓన్ డెసిషన్. నువ్వు ఇంకా సంపాదించాలని ఆశతో పెట్టినా వ్యాపారం కానీ సబ్స్క్రైబర్స్ కోసమో లేదంటే ఒక సొసైటీని బాగు చేద్దామని చేసింది ఏం కాదు కదా, అది నీ స్వలాభం కోసం నువ్వు చేసావు. బట్ అది నీకు వర్కౌట్ కాలేదు, నీ టైం బాగాలేదు అనుకోవాలి. దాని నుంచి ఎలా బయటికి రావాలి, ఏం చేస్తే ఈ అప్పుల నుంచి త్వరగా బయటపడతానని ఆలోచించాలి. కానీ సబ్స్క్రైబర్స్ మీద రుద్దడం అనేది ముమ్మాటికి తప్పు. అయితే ఇక్కడ చాలామంది కామెంట్ చేయొచ్చు, బ్యాడ్ కామెంట్, నీకేంట్రా భయ్యా నువ్వేమైనా ఇచ్చావా, ఇప్పుడు వాడడిగితే ఇచ్చేది మేము కదా, నీకెందుకంటే అది మీ ఇష్టం. నిజంగా ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మనసు చాలా మంచిది. అంటే మీరు ముందు వెనక ఆలోచించకుండా ఒకడు కష్టంలో ఉన్నాడంటే వచ్చి సహాయం చేసే మంచి మనసు మీది. మిమ్మల్ని నేనేం అనట్లే, మీ మీ డబ్బు మీ ఇష్టం, ఇస్తారా ఇవ్వండి. కాకపోతే నేను ఇక్కడ నేను తన అలాంటి వీడియో రిలీజ్ చేయడం తప్పని చెప్తున్నా. ఎందుకంటే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఏ యూట్యూబర్కైనా సరే ఎక్కడో దగ్గర అంటే వాళ్ళు లక్షల్లో ఎర్న్ చేస్తారు, monthly easily three to five lakhs డబ్బులు అయితే వస్తాయి యూట్యూబ్ ద్వారా, అందులో ఎలాంటి డౌటు లేదు. సో వాళ్ళు ఎక్కడో దగ్గర ఏదో బిజినెస్ చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు మనందరూ డబ్బులు ఇస్తే రేపు పొద్దున ఇంకో యూట్యూబర్ వస్తాడు, నేను ఒక వ్యాపారం పెట్టానని చెప్పి తనకి one or two million subscribers ఉండొచ్చు, నాకు ఇలా సహాయం చేయండి అంటే మళ్ళీ అతనికి ఇవ్వాలి. లాస్ట్ టైం సాయి కృష్ణ అనే tech YouTuber and Prasad tech వాళ్ళిద్దరి మధ్య జరిగిన రచ్చ గురించి మీ అందరికీ తెలుసు. ప్రసాద్ అన్న దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఇవ్వలే, ఎందుకంటే ఇవ్వకూడదు. ఈ రోజు సాయి కృష్ణకి ఇస్తే రేపు పొద్దున్న ఇంకోటి వస్తాడు, ప్రసాద్ అన్న దగ్గర డబ్బులు ఉన్నాయి పదా వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పి. అలాంటి సంస్కృతిని అసలు ఎంకరేజ్ చేయకూడదని ఆ రోజు ప్రసాద్ అన్న డబ్బులు ఇవ్వలేదు. సాయికృష్ణ గారు ఏదో వీడియో పెట్టారు, మళ్ళీ తన తప్పు తనే తెలుసుకొని రియలైజ్ అయ్యి ఇప్పుడు ఏమైందో కూడా నాకు తెలియదు, బట్ ఆ స్టూడియో అమ్మేశారు అనుకుంటా. వీడియోలో అయితే తన నుంచి ఏది రాలేదు. ఏదైతే తన కోర్సు లాంచ్ చేసి అమౌంట్ తీసుకున్నాడో అదే కోర్సుని ఫ్రీగా అప్లోడ్ చేసి యూట్యూబ్లో లాస్ట్ వీడియో అదే ఉంటుందో చూసుకోండి. సో అలా ఏంటంటే ఇక్కడ మహిధర్ అన్నకి వచ్చిన ప్రాబ్లం ఏంటి, దర్ఫీ అనే కేప్ పెట్టాడు, అది లాస్లో ఉంది, వదిలేశాడు. ఇప్పుడు ఎంత ఫిఫ్టీ ల్యాక్స్ తన దగ్గర ఉన్న డబ్బులే పెట్టాడని తనే చెప్పాడు. కొన్ని పది పదిహేను లక్షలు బయట నుంచి తెచ్చి పెట్టాడు, అది లాస్ వచ్చింది. ఆ కేఫ్లో ఉన్న థింగ్స్ అన్నీ అమ్మేసిన దగ్గర పది లక్షలు వచ్చాయని కూడా చెప్పాడు. ఇక మహా అయితే ఎంత ఉంటుంది, ఒక పది పదిహేను లక్షలు, పోనీ ఇరవై లక్షలు వేసుకోండి లాసు. ఇరవై లక్షలు సంపాదించలేవా? వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ ఇది. నెలకి లీస్ట్లో least one or two lakhs YouTube ఉంటే నీకు వస్తుంది, మహా అయితే వన్ ఇయర్ ఇబ్బందిగా ఉంటుంది. ఆ విధంగా క్లియర్ చేసుకోవాలి. కానీ ఇలా యూట్యూబ్లో వీడియో పెట్టి సింపతి వీడియో చేయడం అనేది నాకు ఎందుకో కరెక్ట్ కాదని అనిపించింది భయ్య. ఎందుకంటే ఇది నీతో ఆగదు, అప్పుడెప్పుడో మొదలైంది, ఇప్పుడు నువ్వు పెట్టావు, రేపొద్దున ఇంకో యూట్యూబర్ వచ్చి పెడతాడు. తనకి ఎలగలేదనుకున్న one or two million subscribers ఉన్నారంటే ఒక ఇరవై లక్షల మందిలో ఒక లక్ష మంది వంద రూపాయలు చొప్పున కొట్టినా అది ఎంత అమౌంట్ అవుతుంది? అది సంపాదించే సత్తా నీకు లేదా? ఈజీగా నువ్వు సంపాదించగలవు, చాలా ఈజీగా. నీకు ఉండాలి ఆ ధైర్యం, నీకు ఉండాలి ఆ పట్టుదల. ఇక్కడ ఏంటంటే నాకు ఒకటే అనిపించింది, నేను కష్టపడి సంపాదించిందంతా ఆ కేఫ్ మీద పెట్టాను, ఆ డబ్బు అంతా పోయింది, ఇప్పుడు మళ్ళీ నేను అది సంపాదించాలంటే వన్ ఇయర్ టైం పడుతుంది, అంటే అంత టైం నేను వెయిట్ చేయలేను, నాకు ఇప్పుడే ఆ డబ్బు కావాలని చెప్పి ఆ సింపతి వీడియో చేశాడని నాకైతే అనిపించింది. బేసిక్గా నిజం చెప్పాలంటే అంటే నేను తన సబ్స్క్రైబర్ని కాబట్టి చెప్తున్నా, తన వీడియోలు ఎలా ఉన్నా నేను చూస్తా, ఫస్ట్ నుంచి చూసేవాడిని. సోది లేకుండా చెప్తాను అంటాడు కానీ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దాకా వీడియో ఉంటుంది, చెప్పి పాయింట్ ఎంతే కానీ సాగదీసి ఎలాగోలా చెప్తాడు. నాకు అలవాటు అయిపోయింది, ఆన్ చేసి పక్కన పెట్టి మరీ వింటా. సో ఒక సబ్స్క్రైబర్గా ఆ వీడియో నాకు నచ్చలేదు కాబట్టి ఈ వీడియో చేశాను. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఒక మనిషికి ప్రాబ్లం వస్తే తను ఫేస్ చేయాలా, లేదంటే తన సబ్స్క్రైబర్ల నుంచి తను సేఫ్ అవ్వాలా? రేపు పొద్దున్న ఇంకో క్రియేటర్ వస్తాడు, ఇంకో క్రియేటర్ వస్తాడు. ఈ విధానం అనేది కరెక్ట్ కాదు. నీకు నిజంగా ప్రాబ్లం ఉంటే, అంటే త్వరగా ఈ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకునే ఉద్దేశం ఉంటే, నీకు తెలిసిన పెద్ద క్రియేటర్స్ ఎంతమంది లేరు? విఆర్ రాజా తెలుసు, క్రాంతి వ్లాగర్ తెలుసు. మొన్నే రీసెంట్గా ఒక కామెడీ వీడియో ఏదో చేసి పెట్టారు మీ ముగ్గురు కలిపి ఒక ఛానల్లో, నేను చూశాను అది. అప్పుడు బాగానే ఉన్నారు కదా, సడన్గా ఏంటి సింపతి వీడియో అంటే డబ్బు మీకు ఇమ్మీడియట్లీ కావాలి, పోయిన డబ్బు అంతా ఒకసారి వస్తుందా? ఎన్నో రోజుల నుంచి కష్టపడితే కోటి రూపాయలు సంపాదించారని మీరే చెప్పారు. ఇప్పుడు ఇంకా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి అంత టైం పట్టకపోయినా కాస్త త్వరగానే రికవరీ అవుతారు. అందులో మీరు పెట్టింది మీ దగ్గర ఉన్న డబ్బులే పెట్టారు. మా అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అనుకుంటే పోనీ హైస్ట్ చేసుకుంటే అంతే. అది ఎంతసేపు? మా అయితే వన్ ఇయర్. ఒక పెద్ద క్రియేటర్ నువ్వు, నీకు తెలిసిన పెద్ద క్రియేటర్స్ ఉన్నారు. సో వాళ్ళ నుంచి ఏదోలా సహాయం పొంది తర్వాత నువ్వు సంపాదించి ఆ డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేసేస్తే అయిపోయే. దానికి ఇలాంటి వీడియోలు చేసి ముఖ్యంగా సోషల్ మీడియాలో పెట్టడం అంటే అందరికీ సానుభూతిగానే ఉంటుంది. నాకు కూడా చాలా బాధ అనిపించింది. అంటే నాకు బాధ అనిపించింది ఏంటంటే, చాలా ఇష్టపడి ఒక బిజినెస్ పెట్టుకున్నాడు కదా, ఎవరికైనా సరే చాలా బాధ ఉంటుంది. డబ్బు గురించి కాదు, అక్కడ మనం ఒక వ్యాపారం ఎంతో ఇష్టపడి పెడతాం, అంటే పెట్టుబడి పెడతాం, ఈ వ్యాపారంలో ఇలా ఎదగాలనుకుంటాం. బట్ అది ఒక్కసారిగా పోయేసరికి చాలా బాధ ఉంటుంది. అది వేరు, ఈ డబ్బులు అడిగే విధానం వేరు. డబ్బులు ఇవ్వచ్చు, నిజంగా డబ్బులు ఎవరికి ఇవ్వాలంటే నేను సింపుల్గా చెప్తా, తన దగ్గర ఏమీ లేదు, తనకు అంత క్యాపబిలిటీ లేదు, తను ఏం చేసినా అంత డబ్బు సంపాదించలేడు అనే ఒక ప్రాబ్లం ఒక పర్సన్కి వస్తే అప్పుడు కొండంత బరువు తను మొయ్యలేడని అనిపించినప్పుడు అప్పుడు అడిగితే బాగుంటుంది. కానీ నీలో సత్తా ఉండి, నీకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉండే ఛానల్ ఉండి, నువ్వు ఈజీగా వన్ ఇయర్లో ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చే సత్తా నీకుండి ఇలాంటి సింపతి వీడియోలు చేయడం అయితే కరెక్ట్ కాదు. మీరు తెలుసుకోండి ఫస్ట్. తను చేయడం తన తప్పు కాదని తను ఆలోచించుకోవాలి. కానీ తనకి డబ్బులు ఇవ్వడం కూడా తప్పని నేను అనట్లే, అది మీ ఇష్టం, మీ డబ్బులు. కాకపోతే ఇలాంటి సంస్కృతిని ఎంకరేజ్ చేయకూడదు అనేది నా పాయింట్. అస్సలు చేయకూడదు. చెయ్యండి, మీకు హెల్ప్ చేయాలనుకుంటే ఎంతమంది లేరు పేదవాళ్ళు, అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, కాళ్ళు చేతులు లేని చిన్నపిల్లలు ఉండే కొన్ని హాస్టల్స్ ఉంటాయి. నేను రీసెంట్గా వెళ్ళా, అలాంటి వాళ్ళకి చేయండి, పుణ్యం వస్తుంది. లేదంటే మీ పక్క మీ వీధిలోనే మీ ఇంటి పక్కన ఒక ముసలి ఆవిడ పాపం పెన్షన్ తీసుకున్న ఆవిడ ఉంటుంది కదా, ఇడ్లీ కొనుక్కోవడానికి కూడా ఆలోచిస్తారు వాళ్ళు, పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి, అంటే ఆ మూడు వేలు నాలుగు వేలు దాచుకోవాలని ఎలా అంత అని చెప్పి ఉంటారు. ఇంటి చుట్టుపక్కల ఉంటారు ఎదిగితే. వాళ్ళకి ఒక ఐదు వందలు ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి, అమ్మ టిఫిన్ తిని వారం అని చెప్పి, అది ఎంత పుణ్యం. ఆవిడ ఆ దేవుళ్ళ చూస్తుంది మిమ్మల్ని. లేదంటే రోడ్డు మీద ఐదు పది అడిగేవాడికి అలా ఐదు పది కాకుండా ఒక వంద రూపాయలు పెట్టి ఫుల్ మీల్స్ కొనేసి ఇవ్వండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అది సాయం. వాళ్ళు సంపాదించలేరు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఏ పని చేయలేదు, వాళ్ళకి సాయం చేయండి. తనకేమి ఈజీగా ఈజీగా అంటే ఈజీగా ఈ ప్రాబ్లం నుంచి బయటికి రాగలే సత్తా ఉన్న పర్సన్ తను. సో ఆలోచించండి, డబ్బులు ఇచ్చే వాళ్ళు ఇవ్వండి, అది మీ తప్పు కాదు, అది మీ మంచి మనసు అంతే. సింపుల్గా చెప్తున్నా. ఎవరైనా బ్యాడ్ కామెంట్లు చేస్తే చెయ్యండి, అది మీ ఇష్టం. బ్యాడ్ కామెంట్స్ వస్తాయని తెలుసు, అయినా సరే చేస్తున్నా, ఎందుకంటే కరెక్ట్ కాదు, ఈ విధానం అనేది కరెక్ట్ కాదు, అది తను ఆలోచించుకోవాలి. నాకు అనిపించింది నేను చెప్తున్నా. తనకి ఇది పీకల మీద సమస్య అయితే కాదు, కొంచెం టైం పడుతుంది ఒక ప్రాబ్లం నుంచి బయటపడాలి, వెంటనే ఇమ్మీడియట్లీ బయటపడిపోవాలి. మొన్న కదా బిజినెస్ స్టార్ట్ చేసావు, లాస్ వచ్చింది, అసలు నీకు దాని మీద ఎలాంటి నాలెడ్జ్ లేదు, ఏ గ్రౌండ్ వరకు లేదు, ఆ ప్లేస్లో ఆ కేఫ్ పడితే రన్ అవుతుందా లేదా అని నాలెడ్జ్ కూడా లేదు, పెట్టేసావు, దిగేసావు, ఏదో చేసేద్దాం అనుకున్నావు, అవ్వలేదు. అది మన టైం, బ్యాడ్ టైం అంతే. సో దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాం, రేపు పొద్దున్న ఇంకొక స్టెప్ వేసేటప్పుడు ఎలా వెళ్ళాలి అదే ఆలోచించుకోవాలి తప్ప ఇలాంటి సింపతి వీడియోలు అయితే మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. సో మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అది బ్యాడ్ కామెంట్ అయినా పర్లేదు, గుడ్ కామెంట్ అయినా పర్లేదు, దేన్నైనా తీసుకోవడానికి రెడీగా ఉన్నా. అండ్ అలాగే తనకి ఆర్థికంగా హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు చెయ్యండి, అది మీ మంచి మనసు. కానీ తను తెలుసుకోవాలి నేను సరైన దారిలో వెళ్తున్నానా లేదా, కరెక్టా కదని, ఒక పెద్ద యూట్యూబర్ కాబట్టి. కాకపోతే ఒక నాకు ఒకటే అనిపించింది, అంటే ఇంత డబ్బు ఒకేసారి పోతుంది, నేను తీసుకోలేకపోతున్నా, దాన్ని ఎలా రికవరీ చేసుకోవాలి అనే ఆలోచన తనకు కలిగి ఈ పని చేశాడని నేనైతే అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు ఈ టాపిక్ మీద ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. జై హింద్.